అమెరికాలోని వివిధ రాష్ట్రాలు బతుకమ్మ పండుగకు అధికారిక గుర్తింపును ఇస్తున్నాయి. బతుకమ్మ పండుగ నేపథ్యంలో తెలంగాణ హెరిటేజ్ వీక్ ని కూడా ప్రకటించాయి. తెలంగాణ సంప్రదాయాలు, సాంస్కృతికి ఉన్న ఘన చరిత్రకు ఇటీవలి కాలంలో ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు లభిస్తోంది. తెలంగాణలో ఎంతో విశిష్టంగా జరుపుకునే బతుకమ్మ పండుగకు అమెరికాలోనూ ప్రాముఖ్యత పెరుగుతోంది. అక్కడి తెలుగువారు భారీ సంఖ్యలో బతుకమ్మ పండుగను జరుపుకుంటున్నారు. ఈ నేపథ్యంలో అగ్రరాజ్యంలోని అనేక రాష్ట్రాలు బతుకమ్మకు అధికారిక గుర్తింపును ఇస్తున్నాయి. ఈ జాబితాలో North Carolina, Georgia, Charlotte, Raleigh, Virginia ఇప్పటికే చేరాయి. చార్లెట్టే మేయర్ మరో అడుగు ముందుకేసి బతుకమ్మ మీద ఒక ప్రొక్లమేషన్ ప్రకటన ని కూడా విడుదల చేశారు. విభిన్న భాషలు, సంప్రదాయాలకు నెలవు తెలంగాణ. భారతదేశ బహుళత్వం, కలుపుకోలుతనానికి తెలంగాణ వెన్నెముకగా నిలుస్తూ వస్తోంది. నార్త్ కరోలినా, చార్లెట్టే సిటీ కలిసికట్టుగా ఉండేందుకు తెలుగు భాష మాట్లాడే సమాజం కృషి చేస్తోంది. తెలంగాణ నుంచి వచ్చిన చార్లెట్టేలోని తెలుగు సమాజం ఇక్కడి సంప్రదాయ వైవిధ్యాన్ని మరింత ఉన్నత స్థాయికి తీసుకెళుతోంది. అంతేకాకుండా నార్త్ కరోలినాలోని వైద్య, ఇంజనీరింగ్, రాజకీయ, లీగల్, సంక్షేమ రంగాల్లోనూ చురుకుగా పాల్గొంటోంది. అందుకే తెలంగాణ ప్రజలు జరుపుకునే బతుకమ్మ పండుగకు అధికారిక గుర్తింపును ప్రకటిస్తున్నాము. అక్టోబర్ మూడు నుంచి పదకొండు వరకు తెలంగాణ హెరిటేజ్ వీక్ గా ప్రకటిస్తున్నాను అని చార్లెట్టే మేయర్ వి అలెగ్జాండర్ లైలస్ చేసిన ప్రకటనలో ఉంది. ఈ ప్రొక్లమేషన్లో తెలంగాణ వారసత్వం గురించి, బతుకమ్మ పండుగ విశిష్టత గురించి చాలా వివరంగా పొందుపరిచారు. తెలుగు ప్రజలకు తగిన గుర్తింపు ఇవ్వడంలో చార్లెట్టే ముందుంటుంది. మే ఇరవై ఎనిమిది నిమిషాలు తెలుగు హెరిటేజ్ డేగా జరుపుకోవాలని నగర ప్రజలకు అధికారులు గతేడాది పిలుపునిచ్చారు. తెలంగాణ చరిత్ర, తెలంగాణ భాషను ఘనంగా కీర్తిస్తూ ప్రకటనలు చేశారు. అటు జార్జియాలోనూ బతుకమ్మకు విశిష్ట ప్రాధాన్యత లభిస్తోంది. రెండు వేల ఇరవై మూడులోనే అక్కడ బతుకమ్మ పండుగ అత్యంత ఘనంగా జరిగింది. దీని ప్రధాన కారణం నాడు Georgia governor Brian P Kemp Bathukamma పండుగ నేపథ్యంలో తెలంగాణ హెరిటేజ్ వీక్ ని ప్రకటించారు. అక్టోబర్ మూడవ వారంలో బతుకమ్మ వేడుకలు జరిగాయి. రానున్న కాలంలో అమెరికాలో బతుకమ్మకు అధికారిక గుర్తింపునిచ్చే రాష్ట్రాల సంఖ్య మరింత పెరగొచ్చు. మరోవైపు ఈ ఏడాది తెలంగాణతో పాటు అమెరికాలోనూ బతుకమ్మ పండుగ హడావుడి కనిపిస్తోంది. అమెరికాలోని చాలా నగరాల్లో తెలుగు ప్రజలు, తెలంగాణ ప్రజలు బతుకమ్మ పండుగను జరుపుకుంటున్నారు. వారిని చూసేందుకు చాలా మంది ఆసక్తిగా వెళుతున్నారు. ఈ దృశ్యాలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. బతుకమ్మ పండుగ ఎప్పుడు మొదలైందో, తొలిసారి ఎందుకు నిర్వహించుకున్నారో చెప్పడానికి మాత్రం ఎన్నో కథలు ప్రచారంలో ఉన్నాయి. అలాంటి కథలలో వెయ్యేళ్ల నాటి కథ కూడా ఒకటి ఉంది. బతుకమ్మ పుట్టింది ఆనందంతో కాదు, తెలంగాణ ఆడపిల్లల బాధ నుంచే. తమ బాధను తెలియజేయడానికి బతుకమ్మ పండుగను వినియోగించుకున్నారు తెలంగాణ మహిళలు.